అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నా టాపిక్ ఇస్లాంలో తల్లి యొక్క స్థానం, తల్లిని మనం ఎలా చూడాలి, తన దువా పవర్ ఏంటి అన్నది మనం చూద్దాం. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇస్లాంలో తల్లికి అత్యున్నత స్థానం ఇవ్వబడిందండి. తండ్రి కంటే తల్లిని మూడంతలు ఎక్కువ స్థానం ఇస్లాంలో ఇవ్వబడింది. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని చెప్పేసి కూడా చెప్పబడింది. హదీసు ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఇలా అన్నాడు, నేను ఈ ప్రపంచంలో ఎవరికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎవరికి ఉత్తమ స్థానాన్ని ఇవ్వాలి అని. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీ తల్లికే అని. ఆ తర్వాత ఎవరికి ఇవ్వాలి అన్నారు, మీ తల్లికే అన్నారు. ఆ తర్వాత ఎవరికి ఇవ్వాలి అన్నారు, తల్లికే ఇవ్వాలి అన్నారు. ఆ తర్వాత ఎవరికి అంటే తండ్రికి అని. సో ఈ హదీసు ద్వారానే మనకి తెలుస్తుందండి, తండ్రి కంటే తల్లికి మూడొంతులు ఎక్కువ ప్రాధాన్యతని ఇస్లాంలో ఇవ్వబడింది. అలాగే మనకి ఖురాన్లో కూడా సూరా థర్టీ వన్ ఆయాత్ ఫోర్టీన్లో ఇన్ని శుక్రులి వాలిదైక అని చెప్పేసి చెప్పబడింది. అంటే మీ తల్లిదండ్రులకు రుణపడి ఉండండి అని చెప్పేసి. సూరా ఫార్టీ సిక్స్ ఆయత్ నెంబర్ ఫిఫ్టీన్లో కూడా ఇలా చెప్పబడింది, మేము మనిషికి తన తల్లిదండ్రుల ఎడల ఉత్తమ రీతిలో వ్యవహరించవలసినదిగా తాకీదు చేశాము. అతని తల్లి బాధను భరిస్తూనే అతన్ని కడుపులో మోసింది, అదే బాధను భరిస్తూనే అతన్ని ప్రసవించింది. గర్భంలో మోయడం దగ్గర నుంచి పాలును విడిపించే వరకు ముప్పై మాసాల పాటు బాధను భరించింది. మరి చూడండి, మన తల్లి మన కోసం ఎన్ని బాధలు పడిద్దండి, మనం కూడా చూస్తూనే ఉంటాము. మన కోసం మన అమ్మ చెయ్యందంటూ ఏదీ లేదు. తను తినకపోయినా కూడా మనల్ని తినిపించిద్ది. కానీ ఈరోజు మనం మన అమ్మతో ఎలా వ్యవహరిస్తున్నాము ఒక్కసారి ఆలోచించండి. ఎంతో మనం వింటూనే ఉంటాము తల్లి యొక్క గొప్పతనం గురించి. ఏదో మదర్స్ డే వచ్చినప్పుడు స్టేటస్లు పెట్టేసి I love you mummy, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్తాము. కానీ నిజంగా ఆలోచించండి, మనం మన తల్లి కోసం ఏం చేస్తున్నాము? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారండి, నా తల్లి కనుక బ్రతికే ఉంటే నేను నమాజ్లో ఖియామాలో నుంచున్నప్పుడు నా తల్లి నన్ను ఓ మొహమ్మద్ అని పిలిస్తే నేను నమాజ్ వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి. నమాజ్ అంటే ఏంటండి? ఫరజ్. అల్లాహ్ మన మీద ఫరజ్ చేసింది అది. అలాంటి నమాజ్ని ఒక తల్లి కోసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వదిలేసి వెళ్తాను అన్నారు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాము? మనం మొబైల్ చూస్తాం, టీవీ చూస్తాం, కానీ మన పనుల్లో మనం బిజీగా ఉంటాం. ఎన్నోసార్లు మన తల్లి మనల్ని పిలుస్తూనే ఉండిద్ది, కానీ మనం తన మాట వినం, విసుక్కుంటూ ఉంటాం. ఏంటమ్మా ఓ అరుస్తూ ఉంటావు, ఏంటి మమ్మల్ని ప్రశాంతంగా కూర్చోనివ్వా, మమ్మల్ని చదువుకోనివ్వవా, లేకపోతే టీవీ చూడనివ్వవా, కాసేపు మొబైల్ చూడనివ్వవా అని చెప్పేసి. అది ఏదో నేను భయాన్ని చెప్తున్నాను కదా, నేను పర్ఫెక్ట్ అని కాదండి. ఒక్కొక్కసారి నా వల్ల కూడా అలా జరిగిపోయిద్ది. ఇది ఇలాంటి హదీసులు భయాన్లు మనం ఎందుకు వినాలి? మాటి మాటికి మనం వినాలి. ఎందుకంటే విన్నప్పుడైనా మన తప్పు మనకు రియలైజ్ అవ్వాలి. మనం మన అమ్మతో ఎంత రాంగ్గా బిహేవ్ చేస్తున్నామో మనం తెలుసుకోవాలి, మనం మారాలి. మీరైనా నేనైనా కూడా తను అల్లా ప్ర అల్లా సుబానోతాలా అమ్మని ఉఫ్ అని కూడా అనొద్దన్నాడండి. మనం కానీ ఎన్ని మాటలు అంటున్నాం. ఈరోజు పిల్లలైతే మరీ దారుణంగా ఉన్నారు, తల్లిదండ్రుల్ని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇస్లాం అనే కాదండి, మనం మామూలుగా చదువుకునే చదువుల్లో కూడా, పాఠ్య పుస్తకాల్లో కూడా తల్లిదండ్రుల గురించి ఎంత గొప్పగా చెప్తారు, వాళ్ళతో ఎంత విధేయంగా వ్యవహరించమని చెప్తారు. కానీ ఈ కాలంలో అంతంత చదువులు చదువుకున్న పిల్లలు కూడా తల్లిదండ్రులతో మిస్బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళకి తమకంటే తక్కువ చదువుకున్న తల్లిదండ్రులంటే, తల్లులంటే స్పెషల్గా వాళ్ళకి గౌరవం ఉండదు. ఏమ్మా నీకేం తెలుసు, ఇది కాలం మారిపోయింది అని చెప్పేసి ఎంత గర్వంగా సమాధానం ఇస్తారో తెలుసా. అది చూసినప్పుడు చాలా బాధ అనిపించిద్దండి. మీరు ఎంత తప్పు చేస్తున్నారో ఆ పిల్లలకి తెలియట్లేదు. వాటికి వాళ్ళకి తెలియజేయాల్సిన బాధ్యత మనలాంటి వాళ్ళది, తల్లిదండ్రులది కూడా ఉంది. ఖురాన్ హదీస్ని ఓపెన్ చేయండి, వాళ్ళకి చూపించండి. ఖురాన్లో తల్లి గురించి ఇలా చెప్పబడింది, తన గొప్పతనం ఇలా ఉంది, మీరు తనని తిట్టకూడదు, తన ముందు మిస్బిహేవ్ చేయకూడదు అని చెప్పేసి. తల్లి దువా యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? అసలు నేను ఈ బయాన్ చేసిందే ఆ స్టోరీ చెప్పడానికండి. తల్లి దువా యొక్క గొప్పతనం గురించి మీకు చెప్పాలని చెప్పేసి, తల్లి దువా చేస్తే అది ఎంతవరకు ఎంత ఎఫెక్టివ్గా ఉండిద్దో మీకు చెప్పాలని చెప్పేసి. మూసా అలైహిస్సలాం కాలంలో మూసా అలైహిస్సలాం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని అడిగారు, నాతో పాటు స్వర్గంలో ఎవరుంటారో చూడాలి అని అనుకుంటున్నాను అల్లా అని చెప్పేసి. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కసాయిని చూపించి, ఇతనే నీతో పాటు స్వర్గంలో ఉండేది అని చెప్పారు. మూసా అలైహిస్సలాం వారు చాలా ఆశ్చర్యపోయారు. నేను ఏ విద్వాంసులో ఏ పండితుడో నాతో పాటు స్వర్గంలో ఉంటారనుకుంటే అల్లా ఏంటి ఒక కసాయిని చూపిస్తున్నాడు అని చెప్పేసి. సరే ఏముంది ఇతనిలో గొప్పతనం, ఇతన్ని అబ్జర్వ్ చేయాలి అని చెప్పేసి అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. ఆ కసాయి మనలాంటి ఒక నార్మల్ మనిషి తను వచ్చాడు, ఆ మటన్ షాప్లో నుంచున్నాడు, ఆ మటాన్ని మటన్ అయితే కొడుతున్నాడు, ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో వాళ్ళకైతే మటన్ ఇస్తున్నాడు, పంపించేస్తున్నాడు. అలా సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయిపోయిన తర్వాత ఏవైతే బోన్స్ మిగిలాయో ఆ బోన్స్ మిగిలిన కొంచెం మాంసాన్ని తీసుకొని ఆయన మూట కట్టేసుకున్నాడు, బయలుదేరాడు. అప్పుడు మూసా అలైహిస్సలాం వారు అతనితో అడిగారు, నేను మీతో పాటు మీ ఇంటి వరకు రా మీ ఇంటికి రావచ్చా అని చెప్పేసి. సరే రండి అన్నారు. ఆయన వెళ్ళారు. అక్కడ ఇంటికి చేరుకోగానే ఒక ముసలావిడ మంచం మీద పడుకోనుంది. ఇప్పుడు ఆ కసాయి అతను ఆ ముసలావిడ దగ్గరికి వెళ్ళి ఆవిడికి బ్రష్ చేసి మొత్తం నీట్గా జడవేసి స్నానం చేయించి తీసుకొచ్చి ఆవిడ్ని మంచం మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ఏదైతే మటన్ ఆయన తీసుకొచ్చారో ఆ మటన్ అంతటిని చ మెత్తగా వండేసి దాన్ని తీసుకొచ్చి ఆవిడికి తిడిమిచ్చారు. అప్పుడు ఆవిడ ఆ కసాయి చెవిలో ఒక మాట అన్నారు. ఆ మాట అన్నప్పుడు ఈ కసాయి నవ్వారు. నవ్వి అది అయిపోయి వచ్చిన తర్వాత మూసా అలైహిస్సలాం వారు చెప్పారు, ఎవరు ఆవిడ అని చెప్పేసి. నా తల్లి అని చెప్పారు. ఆవిడ ఏం చెప్పింది నీ చెవిలో అంటే, ఆవిడ నాతో ఇలా అంది, నువ్వు చేస్తున్న ఈ శ్రమని అల్లాహ్ వృధా చెయ్యడు, మూసా అలైహిస్సలాంతో పాటు నిన్ను స్వర్గంలో పంపిస్తా స్వర్గంలో ఉంచుతాడు అని చెప్పేసి. చూసారా, ఒక తల్లి దువా ఎంత పెద్ద చమత్కారాన్ని చేసిందో. తను ఏమీ చేయని ఒక సాధారణ మనిషిని తీసుకెళ్ళి మూసా అలైహిస్సలాంతో పాటు స్వర్గంలో నుంచోపెట్టింది.
అది తల్లి దుఆ యొక్క పవర్. ఇదే కాదండి, ఇలాంటివి ఎన్నో అద్భుతమైన స్టోరీస్, సంఘటనలు, ఇవి స్టోరీస్ కూడా అనకూడదు, సంఘటనలు అన్నమాట ఉన్నాయి. మీరే మామూలుగా కూడా మనం చూడండి, ఎవరైతే తమ తల్లిదండ్రుల్ని ప్రేమగా చూస్తారో ఆ పిల్లలు ఎప్పటికైనా కూడా బాగుంటారండి. వాళ్ళకి ఎలాంటి నష్టాలు కూడా రావు. అది తల్లిదండ్రుల యొక్క దువా యొక్క గొప్పతనం. వాళ్ళని మనం చూస్తే అది అల్లాహ్ ఎప్పటికీ వృధా చెయ్యడు. మనం వాళ్ళ దగ్గర రుణపడి ఉన్నామండి, వాళ్ళు మనకు చాలా చేశారు. బుఖారీ హదీసు ప్రకారం అబ్దుల్లా ఇబ్ని అమర్ రజియల్లాహు అన్హు వారు ఇలా చెప్పారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారంట, ఆ పెద్ద పాపం ఏంటి అంటే షిర్క్. అది మనందరికీ తెలిసిందే, అల్లాహ్కి సాటిని కల్పించకూడదు అని చెప్పేసి. షిర్క్తో పాటు తల్లిదండ్రులకి అవిధేయులై ఉన్నవారు, మరి చూడండి, షిర్క్ లాంటి పెద్ద పాపంతో తల్లిదండ్రులకు అవిధేయులై ఉండడాన్ని అల్లా కంపేర్ చేశాడు. మరి మనం ఇప్పుడు ఏం చేస్తున్నామో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలండి. మనం ఎంత విధేయులుగా ఉన్నాం మన తల్లిదండ్రులకు అన్నది మనం చూసుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా మనం గుర్తుంచుకోవాలండి. మనం దీని విషయంలో వచ్చేసి తల్లిదండ్రులనైతే వెతికే వ్యతిరేకించవచ్చండి. ఎందుకంటే దీన్ చాలామంది పేరెంట్స్ ఉంటారు, షిర్క్ చేయమంటారు, బిద్దత్ చేయమంటారు, అలాంటి విషయాల్లో మనం ఎదిరించవచ్చు. బట్ ప్రాపంచిక విషయాల్లో మాత్రం మనం ఎప్పుడూ మన తల్లిదండ్రులని ఎదిరించకూడదు. ఒక సహాబా వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చి, నేను మీతో పాటు యుద్ధానికి జిహాద్కి రావాలనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఇంట్లో మీ తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారా అని చెప్పేసి. అప్పుడు ఆ వ్యక్తి, ఆ బ్రతికే ఉన్నారు ప్రవక్త గారు అని చెప్పేసి చెప్పారు. అయితే నువ్వు అల్లాహ్ దగ్గర ప్రతిఫలాన్ని పొందాలనుకుంటున్నావా అంటే, ఆ అవును పొందాలనుకుంటున్నానంటే వెళ్ళి మీ తల్లిదండ్రులు సేవ చెయ్యి అని చెప్పేసి చెప్పారు. తల్లిదండ్రులు సేవ చేయడమే జిహాద్ అన్నారు. మరి ఇప్పుడు మనం మన డబ్బు కోసం, సక్సెస్ కోసం, మన లగ్జరియస్ లైఫ్స్ కోసం, కంఫర్ట్ కోసం మన తల్లిదండ్రులనే వదిలేస్తున్నాం కదా. భార్యా బిడ్డల కోసం కూడా తల్లిని వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అల్లాహ్ సుబ్హానహు తాలా భార్యా బిడ్డల కంటే కూడా తల్లిదండ్రులే ఎక్కువ అని చెప్పి చెప్తున్నాడు. మన ఆస్తి మీద, మీ సంపాదన మీద ఎవరికి ఎక్కువగా అధికారం ఉంది అంటే మొదట మీ తల్లిదండ్రులకే ఉంది, ఆ తర్వాతే మీ భార్యా పిల్లలకి వచ్చింది. అలా అని చెప్పేసి భార్యా పిల్లల్ని వదిలేయండి అని చెప్పి కాదు. ఒకవేళ తల్లిదండ్రులు ఏదైనా మీకు ఎదురుగా మీకు నచ్చింది అంటే వాళ్ళు రాంగ్గా చెప్తే మనం ఎదిరించవచ్చు, మనం మెల్లగా వాళ్ళకి చెప్పవచ్చు, అంతేలే. కానీ దానికోసం మనం తల్లిదండ్రుల్ని వదిలేయకూడదండి. వాళ్ళని ఎప్పుడూ మనం ప్రేమగా చూసుకోవాలి. ఈరోజు మనం వృద్ధాశ్రమాల్లో చూడండి, ఎంతమంది తల్లులు తండ్రులు ఆ బాధపడుతూ ఉన్నారు. దేనివల్ల? పిల్లల యొక్క స్వార్థం వల్ల. తల్లి పాదాల కింద స్వర్గం ఉందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఆ తల్లికి మీరు సేవ చేయకుండా, ఆ తల్లిని పట్టించుకోకుండా మీ నోటికి ఎలా వస్తే ఆ తల్లితో మాట్లాడి నాకు స్వర్గం కావాలంటే అల్లాహ్ సుబ్హానహు వతాలా స్వర్గాన్ని ఎలా ఇస్తాడు? మనం షిర్క్ చేస్తే ఎంత పాపమో తల్లిదండ్రులకు అవిధేయులైతే అంత పాపం అని చెప్పిన అల్లాహ్ సుబ్హానహు వతాలా మీరు చేసేవన్నీ చేసేసి మీరు త మాకు స్వర్గం కావాలి అని చెప్తే ఇస్తాడా? మీరు స్వర్గం వాసన కూడా చూడలేరు. మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, వాళ్ళని ప్రేమగా చూసుకోండి, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళని వదిలిపెట్టకండి.
చాలామంది చదువుకున్న వాళ్ళు చదువుకొని తమ తల్లిదండ్రులను తమ భార్యల ముందు కానివ్వండి, తమ పిల్లల ముందు కానివ్వండి, తమ స్నేహితుల ముందు కూడా చూపించడానికి కూడా సిగ్గుపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. తల్లిదండ్రుల దువా ఎంత త్వరగా స్వీకరించబడుతుందో అంతే త్వరగా తల్లి యొక్క బద్దువ అంటే శాపం కూడా స్వీకరించబడుతుంది. మీరు చేసే పనుల వల్ల మీ మదర్కి ఏదైనా బాధ కలిగి ఆవిడ నోటి వెంట ఏదైనా బద్దువా లాంటిది కానీ బయటికి వస్తే దాని యొక్క పర్యవసానం చాలా హీనంగా, చాలా దారుణంగా ఉండిద్ది. అందుకే మీ తల్లిని కానివ్వండి, మీ తండ్రిని కానివ్వండి, మీరు కష్టపెట్టకండి. ఆస్తులు ఇస్తేనే వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలా? లేదండి. వాళ్ళు మనల్ని కని పెంచి ఇంత వాళ్ళని చేశారు, అదే గొప్ప. అంతేలే కానీ ఆస్తులు ఇస్తేనే తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వడం, ఆస్తుల కోసం తల్లిదండ్రుల మీద పోట్లాడే పిల్లలు ఎంతోమంది ఉన్నారండి. అలా మీరు మీ తల్లిదండ్రుల పట్ల విధేయతగా ఉండకండి, వాళ్ళని గౌరవించండి. ఇస్లాం మనకి తల్లిదండ్రులని గౌరవించమని చెప్తుంది. ఒక ముస్లిమ్స్గా మీరు ఇస్లాంని ఫాలో అయ్యే వాళ్ళు, అల్లాని నమ్మేవాళ్ళు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చివరి ప్రవక్త అని విశ్వాసం గలవారు అయితే మీరు మీ తల్లిదండ్రుల పట్ల పట్ల విధేయులై ఉండండి. నేను అల్లాహ్ తాలా దగ్గర దువా చేస్తున్నానండి. అల్లాహ్ తాలా మనందరికీ సన్మార్గాన్ని ఇవ్వాలి, మనలందరినీ తల్లిదండ్రులకి విధేయులై ఉండేవాళ్ళని చెయ్యాలి. అలాగే ఎవరి తల్లిదండ్రులైతే బ్రతికి లేరో అల్లాహ్ సుబ్హానహు తాలా వారి పాపాలను క్షమించి వాళ్ళని నరకాగ్ని నుంచి కాపాడాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎవరి తల్లిదండ్రులైతే ఉన్నారో వాళ్ళకల్లా మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ని ప్రసాదించాలి అని చెప్పేసి దువా చేస్తున్నాను. మనకి ఎవరైతే సంతానం పుడతారో వాళ్ళు కూడా ఒక మంచి సంతానమై ఉండాలి అని చెప్పేసి కూడా నేను అల్లా తాలా దగ్గర దువా చేస్తున్నాను. నా వీడియోస్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇది ఇస్లామిక్ వీడియోస్. ఇవి షేర్ చేయడం వల్ల మనకు పుణ్యం వచ్చి మనకి పుణ్యం వచ్చిద్దండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.